ఏంటి అమ్మా?
ఇవి పచ్చికంకులు.
ఏం చేస్తావు?
కుడుములు చేస్తా.
కుడుములా? ఈ స్వీట్ కార్న్ ఉడకబెట్టుకొని తింటారు, ఫ్రై చేసుకుంటారు, కానీ కుడుములు అయితే నేను ఎప్పుడు ఇనలే మరి.
కుడుములు చేసి కుడుములు చేసుకుని తింటే సూపర్ ఉంటాయి.
అవునా? అయితే చేయండి.
స్వీట్ కార్న్ కంకులు కుడుములు చేసుకొని తింటే సూపర్ ఉంటాయి. ఇందాక ఇంకా కొన్ని ఇప్ప పువ్వులు ఉంటే సూపర్ ఉండేటివి, కానీ మనకి ఏడ దొరకాలి ఇప్ప పువ్వులు ఇప్పుడు.
ఉమ్,
నాని
అవును.
ఇప్ప పువ్వులు పచ్చి మక్కలు కలిపి మంచిగా మెత్తగా రుబ్బి,
నాని
ఉమ్,
అప్పుడు పొత్తురం ఉండే కదా, పొత్తురాలు రోళ్ళు ఉండే, అంటే మంచిగా రుబ్బి
ఆ, ఆ,
నానమ్మ వీటితో ఏం చెప్తావు?
కుడుములు పెట్టుకుంటే
ఉమ్,
చాలా టేస్ట్ ఉండేటివి.
అవునా?
కుడుములు చేస్తావా నాని?
కుడుములు చేస్తా.
తీయటియా? తీయటియా?
తీయటియే.
ఆ పక్క మంచిగా ఉంటాయి కుడుములు. ఇప్పుడు ఎన్ని కంకులు అడుగుతుండు?
మిక్సీ గిన్నెలో పోసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఇక మక్కలు అయితే పట్టిన చిటికెడంత ఉప్పు వేస్తాను. చిటికెడంత ఉప్పు వేసి ఇడ్లీ పాత్రలో కొంచెాన్ని ఒక గ్లాసు వాటర్ పోసుకొని పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెట్టుకోవాలి. మక్క కంకికి వెళ్ళేటివి ఇవి. చిటికెడంతా ఉప్పు వేసి కలిపి చిన్నపిల్లలకు.
చిన్నపిల్లలకు దంగయి కదా, మక్కలు దంగయి తిన్నా కూడా అరగయి. అందుకని ఈ విధంగా గడక చేస్తే గడక కూడా అరగదు. మక్కలు తింటే బలం కాబట్టి ఏదన్నా విధంగా చేసి వాళ్ళకు కడుపులో పడేయాలని నేనైతే ఈ విధంగా చేస్తాను. మీకు కూడా నచ్చితే చిన్నపిల్లలు ఉంటే చేసుకోండి నచ్చితే. చిన్నపిల్లల కోసమే, మనం పెద్దోళ్ళని తినడానికైతే అన్ని తీర్లు వేసుకోవచ్చు. కానీ చిటికెడంత ఉప్పేసి ఇప్పుడు ఇందులో ఉండలు చుట్టి ఇడ్లీ పాత్రలోనే పెట్టిన. దీన్ని ఇలా పెట్టి స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెడదాం. మనమైతే ఏదో విధంగా కంకులు తెచ్చుకొని తింటాము, కాల్చుకుంటాము, గారెలు చేసుకుంటాము, ఉడకబెట్టుకొని తింటాము. కానీ పిల్లలకు అట్లా ఏది నడవదు కదా. అందుకోసమనే చిన్నపిల్లలకు మక్కలు తింటే చాలా మంచిదని చెప్తారు కదా డాక్టర్లు. అందుకని చిన్నపిల్లలకు ఏదన్నా రూపకంగా తినబెట్టేటట్టు చేయాలని నేను మాత్రం ఈ ఉపాయం చేసిన. మా పిల్లలు నా మనవలకు తినబెడదామని అయినాక చూపించుతా. ఇప్పుడు మక్క కుడుములు ఉడికినాయా ఉడకలేదా తీద్దాం.
కంప్లీట్. ఇంకా నూనె రాసుకున్నా మళ్ళీ.
చిన్నపిల్లలకు పెట్టడానికి ఇట్లా ఉడకాలి మెత్తగా. మీరు కూడా మీ పిల్లలు చిన్నపిల్లలు ఉంటే ఇట్లా చేసి పెట్టండి. మక్క కుడుములు. బాయ్ అండి. నచ్చితే మీరు కూడా చేసుకోండి.